Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన యేసయ్య పేరట ప్రైజ్ the lord. మనం బయట లోకం గురించి కొన్ని విషయాలు విన్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే హృదయం అనేది ఉప్పొంగుతుంది, ఎక్కడ లేని బలం వస్తుంది. బయట విషయాలంటే వాడు అట్లా చేసిండంట, ఇట్లా చేసిండంట, అబ్బా వాడు ఎంతటి మనగాడ్రా అని చెప్పినని ఇట్లా విషయాలు మనం విన్నప్పుడు మనకి కూడా ఏమవుతుందంటే ఎక్కడ లేని బలం వస్తుంది. దేవుడు ఈ విషయాన్ని చెప్పినప్పుడు చెప్పినటువంటి ఆ సందర్భంలో బలం వచ్చి ఆ తర్వాత అటువైపు కూడా చూడనటువంటి, ఆలోచన చేయనటువంటి పరిస్థితి వస్తుంది పరిస్థితుల వల్ల. కానీ దేవుడు అప్పుడు ఇప్పుడు అదే మాట మీద ఉండి మీరు ధైర్యంగా ఉండండి, మీకు ఇచ్చినటువంటి వాక్యము నమ్మదగింది, బలము కలిగింది. కాబట్టి ఎదుటున్నటువంటి దాన్ని చూసి ఒకప్పుడు చెప్తే ఎంతటి ధైర్యం కలిగి ఉన్నారో పరిస్థితుల వల్ల ఆ ధైర్యం కాదు కదా, ఆ ఆలోచన కూడా చేయటానికి మనకి మనసు అనేది రాదు. దేవుని వాక్యంలో చూసినట్లయితే ఆ మోషే గురించి మనకు తెలుసు. మోషే అంతటి నమ్మకమైన మనిషి దేవుడు ఎక్కడ కూడా చూడలేట, ఎక్కడ కూడా దేవుడు చూడలేట. మరి ఎన్ని కోట్ల మంది ఎన్ని కోట్ల మంది ఆ దేవుని మనుషులు ఉన్నారు. వాళ్ళల్లో లేనంత విశ్వాసము మోషేలో చూస్తే అదే మోషే పరిస్థితుల వల్ల నువ్వు నన్ను పంపించనే లేదు, వీళ్ళని వాడి చేతిలో నుంచి విడిపించనే లేదు, నా వల్ల కాదు అని మాట్లాడతాడు. ఎంతటి విశ్వాసాన్ని చూసినటువంటి దేవుడు ఆ మనిషిలో ఎంత విశ్వాసాన్ని చూసిండో అదే మనిషి పరిస్థితుల వల్ల ఎంతగా దిగజారిపోయిందో చూడండి. ఇక మన గురించి వేరే చెప్పాల్సినటువంటి అవసరమే లేదు.
మన గురించి ఇక చెప్పాల్సిన అవసరం లేదు. మోషే అంతటి మనుషుడు విశ్వాసంలో ఎంతగా ఆ పరిస్థితుల్ని చూసి ఆ బలహీనమైపోయిందో మనకి కనపడతా ఉంటది. దేవుడు మాత్రం మొదట చెప్పినటువంటి మాట మీదనే మన జీవిత కాలం అంతా ఉంటాడు. మన జీవిత కాలం అంతా దేవుడు మనకి ఏదైతే చెప్పిండో మొదటి నాడు అదే మాట మీద ఉంటాడు. పైన ఆకాశం మారిపోదు, ఈ భూమి మారిపోదు, ఎప్పుడు అట్లాగనే ఉంటది. ఆ ఆకాశం ఆకాశం అట్లనే ఉంటది, ఈ మట్టి మట్టి ఎట్లాగనే ఉంటది. కానీ మనము పరిస్థితుల వల్ల మారిపోతా ఉన్నాం. లేఖనాన్ని చూసి పరిస్థితులు బట్టి మారొద్దు. లేఖనాన్ని చదువుకుందాం. దేవుడు ఎంత ఆ స్థిరమైనటువంటి హృదయం కలిగి చెప్తా ఉన్నాడో ఒకసారి చదువుకుందాం. నిర్గమకాండము నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తర్వాత చేయుటకు నేను నీకు ఇచ్చిన మహత్కార్యములన్నీ ఫరో ఎదుట చేయవలెను, ఫరో ఎదుట చేయవలెను సుమి. అయితే నేను అతని హృదయమును కఠినపరచెదను, అతడు ఈ జనులను పోనీయడు. దేవుడు మొదటే చెప్తా ఉన్నాడు, ఆ ప్రాంతానికి చేరక మునిపే దేవుని ఉద్దేశం ఏముందంటే ఆడున్న పరిస్థితులను బట్టి మోషేకి మొదటే చెప్తా ఉన్నాడు. మోషేకి దేవుడు మొదటే చెప్తా ఉన్నాడు ఆడ ఉండే పరిస్థితిని. కానీ మోషే దేవుడు చెప్పినట్లుగానే ఆ ఆ పరిస్థితిని బట్టి ఆ నువ్వు నన్ను పంపిలా, ఈ ప్రజల మధ్యలో నువ్వు దేవుడు అని కూడా ఈ పరిస్థితులు బట్టి వాళ్ళకి అర్థం కాకుండానే ఉన్నది. నా మటుకు నేనైతే నా మటుకు నేనైతే ఈ ఇది ఎందుకు వచ్చిన బాధ అనేటువంటి పరిస్థితిలో ఉన్నా అని దేవునితో ఆ తర్వాత అన్నట్లు కనపడుతుంది. అన్నాడు తర్వాత, ఆ తర్వాత దేవునితో అంటాడు ఆడున్నటువంటి పరిస్థితిని చూసి. మనకి అర్థం అవ్వాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఒకసారి రివైండ్ వెనక్కి వెళ్ళి మనం చూసినట్లయితే ఆ మోషే ఏమంటా ఉన్నాడు, ఆ మోషేతోటి దేవుడు ఏమంటా ఉన్నాడు, ఆ నువ్వు అక్కడికి తిరిగి చేరిన తర్వాత, నువ్వు అక్కడికి పోయిన తర్వాత నీకు ఎదురయ్యేది ఏంటంటే వాడు వీళ్ళను పోనీయడు, నేను అద్భుతాలను జరిగిస్తా, అద్భుతాలను జరిగిస్తా జరిగిన తర్వాత కూడా వాడు వీళ్ళను పోనీయడు. వచనంలో స్పష్టంగా రాయబడి ఉంది. ఇరవై ఒకటో వచనం, నేను అతని హృదయమును కఠినపరుస్తా, వాడు వీళ్ళను పోనీయడు.
గుర్తుపెట్టుకో, నేను వాడి హృదయాన్ని కఠినంగా చేసేస్తా. దేవుని అద్భుతాన్ని చూపించి దేవుడు వాని హృదయాన్ని కఠినంగా చేసేస్తే మోషేకి ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవుతుంది. మనకు ఎదురు కావట్లే. మోషే అన్న ఆ మాత్రం మాట్లాడుతూ ఉంటాం. మన విశ్వాసం అనేది ఇప్పుడున్న పరిస్థితులు అనేకులు ఆ నీరైపోయి, వారికున్న ధైర్యం అంతా కూడా నీరైపోయి అన్య జనాంగంలో కలిసిపోతూ ఉన్నారు. దేవుని గురించి ఎరిగినటువంటి వాళ్ళే అన్య జనాంగంలో కలిసిపోతూ ఉన్నారు. ఆయన ముందే చెప్తా ఉన్నాడు, నువ్వు అక్కడికి పోయిన తర్వాత నీకు ఎట్లాగుంటుందంటే పరిస్థితి, వాడు నిన్ను నీ జనులను పోనీయడు, నిన్ను పోనీయడు, నీ పరిస్థితి ఎలాగుంటుంది అని దేవుడు చెప్తే మోషే దేవుడు చెప్పినట్లుగానే ఆ పరిస్థితిని చూసి, ప్రభువా నువ్వు నన్ను పంపిలా, నేను వీళ్ళకి ఎన్ని చెప్పినా ఎన్ని అద్భుతాలు చేసినా కానీ వాళ్ళు అట్లాగనే ఇంకా రోజు రోజుకి కఠినంగా అయిపోతూ ఉన్నారు. ఈపు మీద సాల్చి కొడితే ఆ ఊహు అన్నవాడు కాస్త ఆహా అని చెప్పిన అనాల, నేను చేయను అని చెప్పిన అన్నవాడు ఆ సరి చేస్తా అనాలి. ఈపు మీద కొడితే, కొట్టిన తర్వాత కూడా నేను చెయ్యను అని చెప్పి అన్నవాడు ఆహా నేను అస్సలే చేయను అని మాట్లాడుతూ ఉన్నాడు. పరిస్థితి అట్లా ఉంది. ఇక మోషే పరిస్థితి ఎట్లుంటుంది? మన ముందు దేవుని వాక్యము శక్తి కలిగింది. మన ముందున్నటువంటి దేవుని వాక్యము శక్తి కలిగింది. ఈ శక్తి కలిగినటువంటి వాక్యాన్ని రివైండ్ చేయాలి. ఒకసారి ఆయన యొక్క బల పరాక్రమము ఏమై ఉన్నదో మన జీవితాల్లో, ఆయన మనకిచ్చినటువంటి వాగ్దానం ఏమై ఉన్నదో, ఆయన మనతో మాట్లాడినటువంటి దర్శనము ఏమై ఉన్నదో దాన్ని ముందేసుకొని కూర్చోవాలి. ముందేసుకొని కూర్చుంటే అప్పుడు దేవుని యొక్క ఆ విశ్వాసం అనేది మనలో, దేవుని యొక్క ఆ బలం అనేది మనలో వృద్ధి చెందుతుంది, విశ్వాసం అనేది పెరుగుతుంది. మనం రోజులు గడిపినట్లు రోజుల్లో మనం గడుపుకుంటా పోతూ ఉంటాం కదా, అట్లాగా దేవునిలో గడుపుకుంటా పోతా ఉన్నప్పుడు విశ్వాసం అనేది ఆయన ఇచ్చినటువంటి వాక్యం మీద పెరుగుతా పోవాలి. పరిస్థితులు ఎదురైతాయి, కానీ దేవుని మాట ఏముంది? దేవుని మాట ఏముంది ఒకసారి చూడండి. ఇరవై ఒకటో వచనంలో మోషేతో చెప్తున్న మాట, నేను అతని హృదయంలో కఠినపరచెదను, అతడు ఈ జనులను పోనీయడు.
అతడు ఈ జనులను పోనీయడు, నేను అతని హృదయాన్ని కఠినంగా చేస్తా. దేవుడు మొదటే చెప్తా ఉన్నాడు. అంటే మనం పోయే పని కాదు కాదు అయినా కానీ మనం ఆడ కనిపెట్టుకొని ఉండాలి. దేవుడు మొదటే చెప్పిండు కదా, నేను వాని హృదయాన్ని కఠినంగా చేస్తా, అయినా కానీ నువ్వు అక్కడనే ఉండాలి, ఆ ప్రజలను తీసుకొని రావాలి. ఎప్పటికీ వాడు సమ్మతిస్తాడంటే, ఎప్పటికీ ఒప్పుకుంటాడంటే, దేవుడు జరిగించేటువంటి ఆ ఆ బలమైనటువంటి ఒక కార్యం ఉంటుంది. అంటే వానికి ఊపిరి తీసుకోలేనటువంటి స్థితికి దిగజారాల వాడు. దేవుడు వాని ఊపిరిని తీసే పరిస్థితికి రావాలి. అప్పుడు వీపు మీద కొడితేనో లేకపోతే ఆ చెంప మీద కొడితేనో విననటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏం చేయాలంటే ఊపిరిని ఆపేసే పరిస్థితి దేవుడు తీసుకొస్తాడు. అప్పుడు అప్పుడేం జరుగుతుందంటే వాడు ఒప్పుకోక తప్పదు. అప్పటి వరకు మనం ఎదురు చూడాలి. ఆ సమయం వరకు ఏం జరుగుతుందంటే మనం ఎన్ని ప్రయత్నం చేసినా సరే, ఎంత మనం వాని ముందు నిలబడి ఉన్నా సరే, వాడు ఏమంటాడంటే హృదయాన్ని కఠినం చేసుకొని నేను పంపించను గాక పంపించను, మనకి ఇబ్బంది పెడతాడు. ఆమేన్. అర్థమవుతా ఉన్నదనుకుంటా. మనకి ఇబ్బంది పెడతాడు. దేవుడు మనకు వాక్యం ఇచ్చిండు కదా, దేవుడు మనతో ఉన్నాడు కదా, మన వానికి ఇబ్బంది పెడతామని చెప్పి నన్ను పోతే ఇబ్బంది వానికి కాదు, మనకుంటది ఇబ్బంది. ఒకానొక సమయం వరకు వాడు దేవుని చేత దెబ్బలు తింటూ ఉన్నా సరే మనం ఇబ్బందుల్లో పడుతాం. ఎంతగా అంటే ఏముంటో లేరా దేవుళ్ళ, నిన్న నిన్న దాకున్నాడు చాలు, దేవుడేమో ఒక దగ్గర అట్లా చెప్పిండు, ఏడు చూడబోతున్నాం ఎట్లయింది, ఏ వద్దని చెప్పినాను. ఇట్లాంటి ఆలోచన అనేది దరిచేరకూడదు. ఆయన చెప్పి ఆయన జరిగించేంత వరకు అక్కడ జరగదని దేవుడు ముందే చెప్తుండు. వాడు కఠినంగా మారిపోతాడు, ఈ ప్రజల్లో పోనీయడు. అంటే వానికి చివర్లో ఇచ్చేటువంటి దేవుని యొక్క ఆ దెబ్బ, దేవునికి వాడిచ్చేటి ఆ దేవుడు వానికి ఇచ్చేటువంటి ఆ చివరి దెబ్బ ఎలాగుంటదంటే ఒప్పుకోక తప్పని పరిస్థితి అవుతుంది. అప్పటి వరకు ఎదురు చూడాలి. దేవుడు మనకి ఈరోజు చేసేటువంటి వాగ్దానం ఏమిటంటే సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము పదమూడవ వచనం, ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము. దేవుని నామమునకు స్తోత్రము కలుగును కాక. ఉపదేశాన్ని విడిచిపెట్టకుండా దేవుడు మనకిచ్చినటువంటి ఆ ఉపదేశము, దర్శనము ఏమైతే ఉన్నదో విడిచిపె ఆ పోతే పోనీరా, పోను, ఎన్ని రోజులు ఉంటాం, ఎన్ని రోజులు ఉంటాం చెప్పండి. సహనానికి కూడా హద్దు ఉంటుంది. ఈ అన్ని పిచ్చి కొటేషన్లు చెప్తారు.
ఈ కొటేషన్లో దేవుని ఆత్మచేత నింపబడినటువంటి మనకు అవసరం లేదు, వద్దు. వాక్యము మనకు అవసరం. దేవుని నోట నుంచి, ఆయన పరిశుద్ధ స్థలం నుంచి వచ్చినటువంటి దర్శనం ఏదైతే ఉందో అది మనకి జీవనాధారం, మన ఊపిరితో సమానం. సహనానికి అద్దు ఉంటుంది. ఈ కొటేషన్లు అనేవి కళ్ళ ముందు కాదు కదా, ఆలోచనలో కూడా రానియద్దు. మనకెందుకు? మన కాదు, వాక్యం కాదుగా, వాక్యమే మనకు ఆధారం. ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, నీకు ఇవ్వబడినటువంటి ఉపదేశం ఏదైతే ఉందో దాన్ని గట్టిగా పట్టుకో, వదిలిపెట్టొద్దు. ఆయన తప్పక దాన్ని నెరవేరుస్తాడు. ఆమేన్. తప్పక జరిగిస్తాడు. తప్పక జరిగించేటువంటి దేవుడు ఆ ఉపదేశాన్ని, దర్శనాన్ని మనం పట్టుకొని ఉంటే పట్టుకొని ఉంటే ఎదుటున్నటువంటి మనుష్యుడు తప్పనిసరి పరిస్థితుల్లో చేయాల్సిన విధంగా దేవుని యొక్క బలం ఉంటుంది. ఇక వానికి వేరే దారి ఉండదు, చేయాల్సిందే. చేస్తాడా చేస్తాడా అంతే. ఇక మనం ఏం చేయాలంటే ఆయన యొక్క వాక్యాన్ని పట్టుకోవాలి, ఆయన యొక్క దర్శనాన్ని హృదయంలో పెట్టుకోవాలి, ఆ దర్శనముతో జీవితాన్ని కొనసాగించాలి. ఎన్ని ఎదురుపడ్డా సరే వాటిని అన్నిటినీ కూడా ఏం చేస్తాడంటే ఆయన మొత్తం ఆయన దగ్గరికి కుప్పేసి అట్లా విసిరేస్తాడు. మనకి విరోధంగా ఉన్న ప్రతి కార్యము కూడా అన్నిటిని ఒక దగ్గర కట్టగట్టి అట్లా ఆగపడేస్తాడు. అంతటి దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆ బలమైన దేవునికి ప్రార్థించుకుందాం. అలాగున పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాలమందు నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా, ఇదిగో తండ్రి, నీ ఇల్లంతటిలో నమ్మకమై ఉన్నటువంటి మోషే ప్రవక్త పరిస్థితుల ప్రభావం వల్ల నీ ముందు తండ్రి విశ్వాసపు మాట కాకుండా అవిశ్వాసపు మాట అనేది కనపడుతూ ఉండగా, అవిశ్వాసపు జీవితంలో, అవిశ్వాసపు క్రియలలో అవిశ్వాసముతో ఉన్నటువంటి ఈ దినమున అనేకుల హృదయాలను తండ్రి దర్శించి నీ ఇంటిలో ఉన్నటువంటి నీ వారిని తండ్రి నీ పరిశుద్ధ ఆత్మ చేత బలపరచమని, నీ వాక్యమే నువ్విచ్చినటువంటి పరలోకపు జీవమే మా ఆత్మలకు తండ్రి ఆధారమై ఉండగా, ఈ వాక్యమును తండ్రి ఆధారము చేసుకొని నీ శ్రేష్టమైనటువంటి మార్గముల యందు నడుచుటకు, నిలుచుటకు, బలప బలము పొందుటకు మీ సహాయమును దయచేయమని మరొక మారు మీ దయగలిగిన పాదముల యొద్ద ఈ మనవులను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.